నమస్తే ఫ్రెండ్స్, రాజమౌళి గారి స్ట్రాటజీని మాత్రం ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. రాజమౌళి గారు ఎప్పటికప్పుడు తన సినిమాని ప్రమోట్ చేసుకునే విధానాన్ని ఉర్రీతులిగిస్తున్నారు. ఇందులో ఏ డౌట్ అక్కర్లేదు. నాకు నిజంగా వారణాసి సినిమా మహేష్ బాబు గారితో చేస్తున్నారంటేనే నాకు పిచ్చెక్కిపోయింది, సూపర్ అనుకున్నాను. ఇంకా దాంట్లో గ్రాఫిక్స్, స్టోరీ, ఇక చాలా కాలాల్లోకి వెళ్ళిపోవటం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇలా కలియుగం, ఇలా కృతాయుగం, ఇలా డిఫరెంట్ కాలాల్లోకి వెళ్ళిపోవటం కూడా కాన్సెప్ట్ అద్భుతంగా ఉంది. సరే, రాజమౌళి గారు అంటేనే ఒక అద్భుతం, దాన్ని పక్కన పెట్టండి. అసలు ఈయన చాలా సైలెంట్గా ఇప్పుడు మీరు చూస్తున్న వాల్ పోస్టర్ని వారణాసి వీధుల్లో దగ్గర దగ్గరగా ఒక 50 పోస్టర్లని అక్కడక్కడక్కడ పెద్ద బారికేడ్స్ని వేశారంట. జస్ట్ ఏముంటుంది చూడండి, April 7 in theatres అంతే. అక్కడ మొత్తం ఇండియా మొత్తం బజ్ ఏర్పడింది. ఇంతకు April 7 2027 ఏంటి? వారణాసి సినిమా. ఇంతగా సినిమా ఎప్పుడుంది? ఇంకా చాలా రోజులు ఉంది, దగ్గర దగ్గర సంవత్సరంన్నర ఉంది. సంవత్సరంన్నర ముందే రాజమౌళి గారు ప్రమోషన్ చేస్తున్నారు వారణాసి సినిమాకి. ఇది రాజమౌళి గారి దెబ్బంటే. ఆయన స్ట్రాటజీ అద్భుతంగా ఉండిద్ది. ప్రపంచం మొత్తం ఒక్కసారి నివ్వరపోయింది, అమ్మ రాజమౌళి గారి స్ట్రాటజీ ఇదా అని. జేమ్స్ కెమెరాన్ అంతటోళ్ళు కూడా దీన్ని చూసి తల్లకిందులైపోయారు. సంవత్సరంన్నర ఉందనంగానే మీ అడ్వర్టైజ్మెంట్లు ఏంటి అసలుకి, ఇదేంటి? పైగా ఆ రోజు ఉగాది. ఇక ఉగాది అంటే చూసుకోండి మోత మోగిపోద్ది. ఉగాది వచ్చింది. ఉగాది మన సౌత్ ఇండియాలో చాలా రాష్ట్రాల్లో ఉగాది ఉంది. తర్వాత నార్త్ ఇండియాలో కూడా 2-3 స్టేట్స్లో ఉగాది పండుగ ఉంది. ఆ తర్వాత అంబేద్కర్ గారి జయంతి ఉంది. ఆ తర్వాత శ్రీరామనవమి ఉంది. ఇలా పండగలన్నీ ఏప్రిల్లో మూట కట్టుకొని వచ్చినాయి. సంవత్సరాల ముందే పోస్టర్ని రిలీజ్ చేశారు. తర్వాత హాలిడేస్ అన్ని చాలా కలిసి వస్తున్నాయి. పైగా దీంట్లో ఇంటర్నేషనల్ యాక్టర్స్, నాకు తెలిసిది ఇంటర్నేషనల్ స్థాయిలో గ్రాఫిక్స్ వాడి ఇంటర్నేషనల్ సినిమాలను తలదన్నినా ఆశ్చర్యం ఉండదు. ఏ మాటకా మాట చెప్పుకోవాలి. బాహుబలిలోని ఆ యుద్ధం సీను నాకు బెనహర్లో కూడా నచ్చలేదంత, అంత అద్భుతంగా తీశారు. అందుకని రాజమౌళి గారు అంటేనే తెలుగు సినిమాకి ఈ ప్రజెంట్ మోడర్న్ జనరేషన్లో ఒక గురువు లాంటి వాళ్ళు. ఆయన దారి చూపెడుతున్నారు. ఆ దారిని మిగిలిన డైరెక్టర్లు వెళ్ళిపోతారు. ఆయన్ని మించుతారో మించరో పక్కన పెడితే is the path maker.
అది మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు. అంతకుమించి బాలీవుడ్ వాళ్ళకి అమ్మ ఈడెవడరా బాబు ఇక్కడికి వచ్చి ఈ బ్యానర్లు కట్టి ఇండియా మొత్తం బజ్ క్రియేట్ చేస్తాడో, ఈ థాట్ మనకి ఎప్పుడు రాలేదు కదా అని వాళ్ళు చెవులు కొరికేసుకుంటున్నారు. ఏదేమైనా ఒక తెలుగు సినిమాని, మహేష్ బాబు గారి సినిమాని రాజమౌళి గారు ప్రమోట్ చేసే విధానం, అది ప్రపంచానికి రీచ్ అయ్యే విధానం ఆశ్చర్యాన్ని, విస్మయాన్ని కలిగిస్తుంది. అంత అద్భుతంగా ప్లాన్ చేస్తున్నారు. ఇది రాబోయే ఎన్టీఆర్ గారి సినిమాకి, అల్లు అర్జున్ గారి సినిమాకి ఇది దారు లేస్తుంది అనడంలో ఎలాంటి డౌట్ లేదు. జై హో జక్కన్న, అది మీకే సాధ్యం. నమస్తే ఫ్రెండ్స్.